ఈడెన్ గార్డెన్స్ పిచ్పై గౌతమ్ గంభీర్ అయితే అంత సాటిస్ఫైగా లేనట్టు తెలుస్తోంది. మరోవైపు సౌరవ్ గంగూలీ ఏమంటున్నాడంటే, పిచ్ బాగానే ఉంది, టీమిండియా మేనేజ్మెంట్ నుంచే, అంటే ఇండియన్ మేనేజ్మెంట్ నుంచే మాకు ఎట్లాంటి రిక్వెస్ట్ కూడా రాలేదు అని చెప్తున్నాడు. మరి ఈ ఇద్దరి మాటలకి చేతలకి అయితే సింక్ అవ్వటం లేదు. అసలు ఏం జరిగింది? సౌత్ ఆఫ్రికాతో నవంబర్ పద్నాలుగు నుంచి టీమిండియా తొలి టెస్ట్ మ్యాచ్ మొదలు కాబోతోంది. కోల్కతాలోని ఈడెన్ గార్డెన్స్లో ఈ మ్యాచ్ జరగబోతోంది. అయితే ఈడెన్ గార్డెన్స్ పిచ్ని పరిశీలించినటువంటి coach Gautam Gambhir, bowling coach Morne Morkel, batting coach Sitanshu Kotak, captain Shubman Gill, so వీళ్ళందరూ కూడా పిచ్ విషయంలో అంత సాటిస్ఫైగా ఉన్నట్టయితే కనిపించట్లేదు. దీనికి సంబంధించి పిచ్ క్యూరేటర్ సుజన్ ముఖర్జీతో కూడా వీళ్ళు చాలాసేపు మాట్లాడారట. అంటే పిచ్ పై కొంచెమే గ్రాస్ ఉంది, పిచ్ కొంచెం గోధుమ రంగులో ఉంది, సో ఇది మరి స్పిన్కి అంతగా అనుకూలిస్తుందా లేదా అన్నది వాళ్ళు మాట్లాడినట్టుగా మనకి కొన్ని రిపోర్ట్స్ ద్వారా తెలిసింది. అయితే సౌరవ్ గంగూలీ ఏమంటున్నాడంటే, ఎందుకు సౌరవ్ గంగూలీ అంటే Cricket Association of Bengal president Sourav గంగూలీయే కాబట్టి, సో బెంగాల్లో ఈ మ్యాచ్ జరుగుతుంది కాబట్టి ఆ స్టేడియంలో ఆ నిర్వహణ బాధ్యతలన్నీ గంగూలీ చేతిలో ఉంటాయి. మరి గంగూలీ ఏమంటున్నాడంటే, ఇక్కడ అసలు యాక్చువల్గా టీమిండియా టర్నింగ్ పిచ్ని అడుగుతుందని మేము అనుకున్నాము, కానీ ఎవరు కూడా అది అడగలేదు అని చెప్తున్నాడు. అంటే మరి గంభీర్ అండ్ కో ఎందుకు టర్నింగ్ పిచ్ని అడగలేదు? స్పిన్నర్లు మంచిగా ఉన్నారు కదా మన దగ్గర, సౌత్ ఆఫ్రికాని ఇబ్బంది పెట్టడానికి స్పిన్నర్లు ఎఫెక్టివ్గా పనిచేస్తారు కదా, మరి ఎందుకు అడగలేదు? అసలు ఏం జరిగింది ఈ ఇద్దరి మధ్య?